హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు శుక్రవారం, గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ చూద్దాం. డేట్ చూసుకుంటే ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. మార్కెట్ యార్డ్కి ఐదు రోజులు మార్కెట్ యార్డ్లో లాస్ట్ రోజు. ఈరోజు మిర్చి పోర్టు మార్కెట్ రేటు అంటే మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, మార్కెట్ రేటు ఏ విధంగా జరిగింది అనేది చూస్తే, సరుకులు చూసుకుంటే ఎనభై ఐదు వేల నుంచి తొంభై వేలు దాకా వచ్చినాయి. కొంత రోజు కూడా ఉదయం పూట ట్రాఫిక్ ఈ నాలుగు రోజులు జామ్ అవటం వల్ల కొంత సరుకులు కూడా తర్వాత దిగటం జరుగుతుంది. కొంత స్టాకులు ఉన్నాయి, ఏదేమైనా లక్ష పైన ఉంటాయి. ఈరోజు ఆ మిర్చి అన్ని రకాలకు సంబంధించి, ఎందుకంటే క్వాలిటీలు వైజ్గా మిర్చి రకాలు ఏదైనా సరే దాని మిర్చి రకానికి సంబంధించి క్వాలిటీ ఎలాగుంది, క్వాలిటీ ధరలు ఎలా జరిగినాయి అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేయడం మర్చిపోద్దండి రైతు సోదరులు, గమనించండి. ఎందుకంటున్నా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో వాళ్ళకి చేరుతుంది, వాళ్ళకి మార్కెట్ పొజిషను, మార్కెట్ ధరలు అర్థమవుతుంది. ఇంకా మీకు అట్లా వీడియో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియకపోతే రై కొంతమంది రైతు సోదరులు అడగండి, సబ్స్క్రైబ్ చేస్తారు, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. సరుకులు తొంభై వేలు దాకా వచ్చినా కొంత స్టాకులు ఉన్నా మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. టోటల్గా మనం మార్కెట్ పొజిషన్ కూడా చెప్పుకోవాలా. మా పొజిషన్ అయితే సేల్స్ పరంగా బాగుందండి. క్వాలిటీ ఉన్న మిర్చికి బెస్ట్లు కానీ డీలక్స్ కానీ, సైజు తక్కువైనా రంగులు ఉంటే సేల్స్ బాగానే ఉంది. ముందుగా మనం తేజ కానించి మార్కెట్ చూద్దాం. తేజ మార్కెట్ చూసుకుంటే అటు మీడియం రకాలు పదహారు వేల నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు కొంచెం ఇంప్రూవ్మెంట్, అంటే మీడియం మీద కొద్దిగా బాగుంటే, సైజు తక్కువైన రంగు ఉంటే పద పదిహేడు నుంచి పద్దెనిమిది, బెస్ట్లు అయితే పద్దెనిమిది నుంచి ఇరవై వేలు దాకా జరుగుతున్నాయండి క్వాలిటీ ప్రకారంగా. డీలక్స్ అయితే ఇరవై వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, సూపర్ క్వాలిటీ అయితే బాగా బాగా మనం అనుకుంటుంటాం బ్రహ్మాండంగా ఉండయి అని, అట్లాంటి రకాలు మిర్చి రకాలు ఏదైనా సంబంధించి తేజాకు సంబంధించి ఇరవై ఒక్క వెయ్యి అండి. తర్వాత three thirty four super ten దేశవాళీ మిర్చి రకాలు, ఈ రెండు మీడియం పదహారు వేలు కాడి నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది వేల ఐదు వందలు. బెస్ట్లు అయితే పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్ ఇరవై వేలు దాకా జరిగితే, సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అంటే బ్రహ్మాండంగా బద్దెలాగుండి మంచి రంగు ఉంటే ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి లోపు అయితే జరుగుతున్నాయి. తర్వాత బంగారం అండి. బంగారం మిర్చికి క్వాలిటీ పరంగా సేల్స్ బాగుంది. ఒక విధంగా చెప్పాలంటే క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ బాగుందండి. ఒక మాటలో చెప్పుకోవాలంటే మనం ఈ బంగారం అటు మీడియం పదమూడు నుంచి పద్నాలుగు, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లో సైజు తక్కువ రంగులు ఉంటే పద్నాలుగు నుంచి పదిహేను, పదహారు దాకా జరిగితే పదహారు నుంచి పదిహేడు, పదిహేడు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందలు డీలక్స్లు, సూపర్ అయితే పది పంతొమ్మిది వేలు. సూపర్ క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అనే రకాలు ఎక్కడన్నా అక్కడక్కడ క్వాలిటీని బట్టి పది లాట్లు ఒక లాటు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు క్వాలిటీని బట్టి మార్కెట్ జరుగుతుందండి. గమనించండి రైతు సోదరు, బాగా గుర్తుపెట్టుకోండి నేను చెప్పేది. మీరు తెచ్చిన రకాలకు సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీ తగ్గ ధర ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్కు వచ్చిన రైతు సోదరులు ఖచ్చితంగా మార్కెట్ తిరిగి చూడండి ఒకసారి, మీకు కూడా మార్కెట్ అర్థమవుతుంది. తర్వాత రకాలు రోమీ టూ సిక్స్, అటు మీడియం పదమూడు నుంచి పద్నాలుగు, మీడియం బెస్ట్లు పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, డీలక్స్లు అయితే పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు, పదిహేడు వేలు. ఇంకా షార్కు స్పార్కు, షార్కు స్పార్కు ఈ రకాలు క్వాలిటీ పరంగా సేల్స్ బాగుంది. ఈ పద్నాలుగు నుంచి పదిహేను మీడియం, పదిహేను నుంచి పదహారు మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు ఎక్కువగా డీలక్స్లు అండి. ఇందాక నేను చెప్పిన విధంగా రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు అనేది క్వాలిటీ పరంగా హైయెస్ట్ పద్దెనిమిది వేలు. ఏదైనా క్వాలిటీ పరంగా ఎక్కువగా మన మార్కెట్ చెప్పుకోదలుచుకుంటే పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు రకానికి డీలక్స్ రకానికి సేల్స్ బాగుంది మార్కెట్లో. మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు, మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఎనిమిది వందలు, బెస్ట్లు అయితే పదహారు, డీలక్స్ అయితే పదహారు పైన క్వాలిటీని బట్టి. ఎక్కువగా అయితే పదిహేను వేల నుంచి పదిహేను వేలు బెస్ట్లు అండి. డీలక్స్ పదహారు వేలు లోపల జరుగుతున్నాయి క్వాలిటీ ప్రకారంగా. పదిహేను వేలు బెస్ట్లు అనుకోవాలి, ఎందుకంటే నాకు మార్కెట్లో అయ్యే ఎక్కువగా కనపడుతున్నాయి క్వాలిటీలు, ధరలు కూడా నాకు కొంచెం క్వాలిటీలు అవి కనపడుతున్నాయి ధర కూడా. తర్వాత రకాలు వచ్చేసి ఈ సీడ్ నాందారి సీడ్ రకాలకు సంబంధించి క్లాసిక్ ఫోర్ వన్ ఫోర్లు, two six five, two seven nine ఈ రకాలు అన్నీ కూడా అటు పన్నెండు వేల కాంచి మొదలవుతున్నాయి. పన్నెండు వేల రకాలు అనేది సైజు తక్కువ, రంగు తక్కువ. హైయెస్ట్ మార్కెట్లో మనం గమనించినట్టయితే పదిహేను సూపర్గా ఉండేయండి. క్లాసిక్ కానీ టూ సిక్స్ ఫోర్ కానీ టూ సెవెన్ అంటే పదిహేను వేల ఐదు వందలు, ఎక్కువగా పదిహేను వేల మార్కెట్లో మనం చెప్పుకోదగ్గ మార్కెట్లు. తర్వాత రకాలు వచ్చేసి two seventy three Kubera. Two seventy త్రీకి మంచి టూ సెవెంటీ త్రీకి మంచి స్టాకిస్టులకి డిమాండ్ ఉందండి. కుబేరా కానీ ఎక్కువ కుబేరా కనబడుతుంది కానీ టూ సెవెంటీ కూడా టూ సెవెంటీ త్రీ కూడా మార్కెట్ విధానం అయితే ఒకటే. అటు మీడియం క్వాలిటీలో వచ్చేసి పదమూడు హై లోయెస్ట్, హైయెస్ట్ అయితే పదిహేను, పదిహేను వేల ఐదు వందలు అటు జరుగుతున్నాయి. పదిహేను వేలు ఎక్కువ అండి. తర్వాత రకాలు బ్యాడిగి. ముందుగా మనం త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి గమనించినట్టయితే అటు లోయెస్ట్ పద్నాలుగు అండి, హైయెస్ట్ పద్దెనిమిది.
పంతొమ్మిది సూపరు, ఎక్స్ట్రాడినరీ ఇరవై. ఎక్స్ట్రాడినరీ అంటే ఇంకా సూపర్ ఇంకా తిరుగులేదండి వాటికి, నెంబర్ వన్ ఉండే క్వాలిటీకి తిరుగులేదు అన్నోటికి ఇరవై వేలు. ఎక్కువగా అయితే పద్దెనిమిది పంతొమ్మిది డీలక్స్, మధ్యలో పదిహేను పదహారు పదిహేళ్ళు మీడియం మీడియం రకాలు, మీడియం బెస్ట్లు బెస్ట్లు. సింజెంటా బ్యాడ్కి సింజెంటా బ్యాడ్కి కూడా సేల్స్ పరంగా దేశవాళీ కత్తు బాగుంటే సేల్స్ బాగుందండి. సింజెంటా బ్యాగ్ స్టాకిస్టులు పెట్టుకుంటున్నారు. పదమూడు వేలు మీడియం లోయెస్ట్, హైయెస్ట్ అయితే పదిహేను, సూపర్ అయితే పదిహేను వేల ఐదు వందలు. ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్లు అనుకోవాలి డీలక్స్ క్వాలిటీలు. గమనించండి రైతు సోదరులు, నేను చెప్పే విషయం. మార్కెట్ మీరు తిరిగి చూడండి, యార్డుకు వచ్చిన రైతు సోదరులు మార్కెట్ పొజిషన్ అర్థమైపోతుంది మీకు కూడా. తర్వాత రకాలు సువర్ణ, సువర్ణ బ్యాడ్కి పెద్ద మార్కెట్లో సువర్ణ బ్యాడ్కి కనపడతలేదండి. ఉంటే కనుక పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు, పదిహేడు వేలు టాప్ అండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా వంద రెండు వందలు. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కూడా క్వాలిటీని బట్టి అటు పదిహేను వేలు కానీ స్టార్ట్ అయ్యి ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు బాగుంటే ఇరవై నాలుగు క్వాలిటీని బట్టి. తర్వాత రకాలు సీడు రకాలు D D three four one number five. ఈ రకాలు ముందు డీడీ చూసుకుంటే D D one zero eight one ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. లోయెస్ట్ పదమూడు వేల ఎనిమిది వందలు పద్నాలుగు, హైయెస్ట్ కనుక మనం గమనించినట్టయితే పదహారు పదహారు వేల ఎనిమిది వందలు ఎక్కువ అండి. సూపర్గా ఉంటే కనుక పదిహేడు వేలు జరుగుతుంది మార్కెట్లో డీడీ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ. Number five three four one three four one కూడా సేల్స్ పరంగా బాగుందండి మార్కెట్లో. అడుగుతున్నారు వ్యాపారస్తులు డీలక్స్ క్వాలిటీలు చూపించండి మార్కెట్లో అని చెప్పేసి. ఉంటే కనుక అటు పద్నాలుగు వేలు మీడియం, పద్నాలుగు నుంచి పదిహేను వేలు మీడియం, పదిహేను నుంచి పదహారు వేలు మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, పదిహేడు వేల ఎనిమిది వందల దాకా, పద్దెనిమిది కానించి పద్దెనిమిది వేల ఎనిమిది వందలు ఎక్కువగా డీలక్స్ జరుగుతుంది. సూపర్ క్వాలిటీ తెల్లతోనే బ్రహ్మాండంగా ఉండి దేశవాళ కత్తు బద్దె టైపు పంతొమ్మిది వేలు. తర్వాత రకాలు నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ కూడా మార్కెట్ ప్రకారం క్వాలిటీ ఉంటే స్పీడ్గా ఉంది, కానీ క్వాలిటీలు తగ్గుతున్నాయి. మీడియం క్వాలిటీలు పదిహేను వేలు లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే ఇరవై వేలు. ఇంకా ఎల్లో మిర్చి అండి, బుల్లెట్ బుల్లెట్ చూద్దాం. అటు లోయెస్ట్ పద్నాలుగు వేలు, హైయెస్ట్ పద్దెనిమిది వేలు, పదిహేను పదహారు పదిహేడు వేలు మీడియం రకం, మీడియం బెస్ట్లు బెస్ట్లు. ఎల్లో మిర్చి కూడా అటు పదిహేను వేలు కాడి నుంచి ఇరవై వేలు దాకా జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలైతే శుక్రవారం ఏ విధంగా ఉన్నాయి. తాలు గమనించినట్టయితే తాలు కూడా రంగు తాలుంటే బాగా సేల్స్ పరంగా బాగుందండి. సేల్స్ కూడా బాగుంది రంగు తాలుకి. మెతక తాళ తాలు అడగ తక్కువ అడుగుతున్నారు, కానీ రంగు తాలు అయితే ఏ రకం తాలైనా సేల్స్ బాగుంది. Three thirty four three thirty four తాలు సీడ్ తాలు డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు అటు ఆరు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు దాకా జరుగుతుంది. నేను చూసిన తొమ్మిది వేల ఐదు వందలు దాకా జరిగినాయి. తేజ తాలు అయితే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా జరిగినాయి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. తర్వాత కొన్ని రకాలు అసలు హైయెస్ట్ రేట్లు, లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ రేట్లు మళ్ళీ మీకు గుర్తు చేస్తా, గుర్తు చేస్తూనే ఉంటా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.